ఓకే.
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో వెలిసినటువంటి మహాశక్తి శక్తి స్వరూపునైనటువంటి గంగమ్మ తల్లి తిరునాళ్లను పురస్కరించుకొని ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొత్తం పన్నెండు పేర్లు నమోదు చేస్తున్నారు. ప్రార్థిస్తున్నాం. ఈ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది టీం ఉండాలా, నాలుగు చెన్నాకోలలు వాడాలా, కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ కొలతలు అక్కడికే తీసుకొని జతను పోటీ నుంచి కాపు చేయబడను. ఏదైనా ఉంటే కమిటీ వాళ్ళతో మాట్లాడరు. ఓకేనా అన్నయ్య? అన్నయ్య ఎదురులు బండ పాత లేదంటే బాగుందా? పాత బండనే. ఎవరికి డౌట్ లేవు కదా, చెప్పండి ఏదైనా ఉంటే మళ్ళా. ఓకే. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో తాత భీమలింగేశ్వర స్వామి ఆశలతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు. మొదటి జిల్లా వారు ఎవరు వచ్చినా కూడా పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలా. రెండో జిల్లా వారు కాడి బయట కట్టాలా. రెండో జిల్లా వారు కాడి బయట కట్టాలి. ఫస్ట్ జిల్లా వారు పదకొండు గంటలకు రావాలా. పదమూడు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశలతో తలారి పెద్ద శరభయ్య గారు, వనకిందనే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిది గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వైఎస్ఆర్ కడప జిల్లా అగ్నిజ్వాల. పదకొండు. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండాంజనేయ స్వామి ఆశ్రతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమన్న గారు, మల్యాల. ఆరు.
పురుగు చూడాలి నీ చేతి మీద పురుగు.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఏడు. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశలతో యాపమాల శ్రీప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
పన్నెండు.
పన్నెండు. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నరసింహస్వామి ఆశ్రతో తాళ్ళ నరసింహానాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా అనకమైండ్. పెద్ద పీరయ్య స్వామి ఆశ్రతో వినుకొండ రఫీ గారు, కొమరకొట్టాల. రెండు సిద్ధంగా ఉండాలి, కాడి బయట కట్టుకోండి ఏదైనా. పదో పేరు నమోదు చేసుకున్న లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఎనిమిది. పదకొండు పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఊబ్లంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఐదు.
ఐదు. పన్నెండో పేరు నమోదు చేసుకున్నారు లక్ష్మీ నరసింహస్వామి ఆశతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. పది. దేవస్థానం
నాలుగు కాదురా.
దేవస్థానం నాలుగు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత వారు పోటీకి రావాల్సిన వారు శ్రీ నాగేశ్వర స్వామి ఆశలతో లింగారెడ్డి అశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్. దస్తగిరి స్వామి ఆశలతో పుత్త భీమారెడ్డి గారు, పెద్ద పుత్త గ్రామం, మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలి. తదుపరి డ్రాలో రెండో జత వారు కాడి బయట కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
నువ్వేం అవసరం లేదు,
నేను రాసుకుంటా, నేను రాసుకుంటా.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
దానికి.
కరెంట్ రాలేదా?